రాష్ట్ర ప్రభుత్వం రేషన్ పంపిణీ విధానంలో వాహన వ్యవస్థను రద్దు చేస్తూ మంత్రిమండలి తీర్మానం చేసింది. ఎప్పుడైనా ఎక్కడైనా తీసుకునే విధంగా డీలర్ వ్యవస్థను కొనసాగించనుంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు గత టీడీపీ ప్రభుత్వ పాలనలో రేషన్ కార్డుదారులకు బియ్యంతో పాటు ఇతర నిత్యావసర సరుకులు చౌక దుకాణాల ద్వారానే అందేవి. జనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్లి తెచ్చుకునేవారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రయోజనకరంగా ఉండేది. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఇంటింటికి రేషన్ పంపిణీ పేరుతో వాహన వ్యవస్థను అందుబాటులోకి తెచ్చింది. ఈ విధానంలో వాహనం ఏదో ఒక ప్రాంతంలో ఇష్టానుసారంగా సమయం సందర్భం లేకుండా రావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనేవారు. వాహన సమాచారం లేక ఎదురు చూడాల్సిన పరిస్థితి ఎదురైంది. వాహనం రాకుంటే ప్రజలకు రేషన్ సరుకులు అందేవి కాదు. ప్రధానంగా పేద బలహీన వర్గాల వారు రేషన్ వస్తువుల కోసం పడిగాపులు పడేవారు. ఈ విధానంపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. వాహనాలలో బియ్యం అక్రమ రవాణాకు అడ్డాగా మారాయి. కార్డుదారుల నుంచి నేరుగా బియ్యం కిలో పది రూపాయలకు కొనుగోలు చేయడం, అధిక ధరలకు అమ్ముకుంటూ దందా సాగించారు. వీటితో పాటు నాణ్యత లేని వాహనాలు కావడం వల్ల నిత్యం మరమ్మతులతో వాహనదారులు అవస్థలు ఎదుర్కొనేవారు. సమస్యలను దృష్టిలో పెట్టుకున్న రాష్ట్ర ప్రభుత్వం వాహన విధానాన్ని రద్దు చేయాలని నిర్ణయించారు. ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే విధంగా చౌక దుకాణాల వద్ద అందించేందుకు చర్యలు చేపట్టింది. అరవై ఐదు సంవత్సరాలు దాటిన వృద్ధులు, వికలాంగులు ఉంటే వారి ఇంటి వద్దకే వెళ్లి ఇచ్చే విధంగా నిర్ణయించారు. ఈ విధానాన్ని జూన్ మాసం నుంచి అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది.
ఈరోజు క్యాబినెట్లో మేము తీసుకున్న డిసిషన్, జూన్ ఒకటో తారీఖు నుంచి ఫేర్ ప్రైస్ షాపుల ద్వారానే పీడిఎస్ రైస్ లబ్ధిదారులందరికీ కూడా చేరవేసే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నాం. దీంతో పాటు అరవై ఐదు సంవత్సరాల కన్నా ఎక్కువగా ఉన్న వయసులో ఉన్న వృద్ధులకు, అదేవిధంగా దివ్యాంగులకు డోర్ డెలివరీ జరిగేటట్టు ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ ఫేర్ ప్రైస్ షాప్స్లో కూడా మేము కొత్త యాప్ డిజైన్ చేసాం. రేషన్ చాలా పక్కాగా మేము మానిటర్ చేసుకునే విధంగా నెక్స్ట్ ఫేజ్లో మేము ప్రతి షాప్లో కూడా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసి వాళ్ళ సర్వీసెస్ని మేము పెంచే విధంగా కేంద్ర ప్రభుత్వంతో చర్చించిన తర్వాత ప్రాథమిక అనుమతులు వచ్చినాయి మాకు. ఈ ఫేర్ ప్రైస్ షాప్స్ని చిన్న చిన్న కిరాణా షాపులుగా వాళ్ళు కూడా వ్యాపారం చేసుకునే విధంగా గిరిజన ప్రోడక్ట్స్ కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం అందించే ఈ భారత్ ప్రోడక్ట్స్ని ఈ షాపుల ద్వారా మేము వినియోగదారులకి తక్కువ రేటుకు తీసుకొచ్చే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా ఈ తొమ్మిది వేల రెండు వందల అరవై వ్యాన్లు ఎవరి పేరు మీద అయితే ఉన్నాయో బెనిఫిషరీస్ వాళ్ళందరికీ కూడా ఈ యాసెట్ని, అంటే ఈ వ్యాన్ని ఉచితంగానే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.